SLBC టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. అత్యాధునిక యంత్రాలతో ఆర్మీ, NDRF సహా తదితర బృందాలు రక్షణ చర్యలు చేపట్టాయి. TBM మిషన్కు 40 మీటర్ల దూరం వరకు బృందాలు చేరుకున్నాయి. 8 మందిని బాధితులను కాపాడేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘటనా స్థలంలోనే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. శ్రీశైలం ఎడమగట్టు సొరంగ మార్గంలో రెస్క్యూ ఆపరేషన్ వేగంగా సాగుతుంది. బురదలో కూడా వ్యక్తులను గుర్తించే అత్యాధునిక పరికరాలతో టన్నెల్లోనికి ఆర్మీ, NDRF బృందాలు వెళ్లాయి. ఉత్తరాఖండ్లో సొరంగ మార్గంలో విజయవంతంగా ఆపరేషన్ నిర్వహించిన L&T బృందాలు ఇందులో పనిచేస్తున్నాయి.
मैं दौदीप, मैं L&T से हूँ। एक्चुअली ये क्या है, एंडोस्कोपिक कैमरा है। वो एंडोस्कोपिक कैमरा कैसे काम करता है, वो कैमरा अंदर लगा हुआ है और मॉनिटर से हम लोग डिस्प्ले कर सकते हैं, ठीक है, सबको दिखा सकता है वो कैमरा कैसे काम कर रहा है। वो हम लोगों को कोई मीडियम के अंदर से पुश करना पड़ता है और अंदर क्या चल रहा है, ठीक है, उसका पूरा ट्रैक हम लोग कर सकता है ये कैमरा से।
लाइव से ट्रैक करते सर?
हाँ,
इससे पहले ऐसे इक्विपमेंट यूज
हाँ, हम लोग उत्तराखंड रेस्क्यू ऑपरेशन में ऑलरेडी करके आया ये, ठीक है, तो इसलिए हमको बुलाया गया इधर।
कितने टीम आए सर आप लोग?
हमारा दो टीम आया L&T से।
कितने इक्विपमेंट कितने हैं?
इक्विपमेंट एक दो इक्विपमेंट है, एक है एंडोस्कोपिक कैमरा बोल के और एक रोबोटिक कैमरा।
టన్నెల్ బోరింగ్ మిషన్లో సేఫ్ కంటైనర్ ఉంటుందని రెస్క్యూ బృందాలు చెబుతున్నాయి. కార్మికులు సేఫ్ కంటైనర్లోకి వెళ్తే ప్రాణాలతో ఉండే అవకాశం ఉందని అంటున్నారు. సిమెంట్ రింగులు విరిగిపోవడం వల్లే TBM ధ్వంసమైనట్లు సమాచారం. మరోవైపు టన్నెల్ వద్ద సాగుతున్న సహాయక చర్యలను నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ సంతోష్ పర్యవేక్షిస్తున్నారు. మధ్యాహ్నానికి TBM machine వద్ద చిక్కుకున్న బాధితులను చేరుకునే అవకాశం ఉందని స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆశాభావం వ్యక్తం చేశారు. అడ్డుగా ఉన్న TBM మిషన్కు చెందిన పరికరాలను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి రెస్క్యూ బృందాలు ముందుకు వెళ్తున్నాయని ఎమ్మెల్యే వెల్లడించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘటనా స్థలికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్పై సమీక్షిస్తున్నారు. ఎస్ఎల్బీసీని బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లే ఇటువంటి పరిస్థితులు వచ్చాయని మంత్రి ఆరోపించారు.
कल हमारा दो मिनिस्टर परसों दो कल हमारा मिनिस्टर MLA से कल एक मिनिस्टर जूपल्ली कृष्णा अंदर भी जाके आए और पूरा सारी NDRF, SDRF, Singareni का पूरा तक से वो लोगों को बचाने के वास्ते कोशिश कर रहे। मैं भी यही प्रार्थना करता हूँ भगवान से, वो 8 लोग सेफली निकल जाए, सेफली बाहर आ जाए, हम वही चिंता है, उसके वास्ते हम ट्राई कर रहे हैं। अब कोई डिस्टर्ब नहीं करना, इसके बाद अंदर जाने के बाद मैं बोलता हूँ।
ये बीआरएस पार्टी उसका कॉन्स्टिट्यूंसी केसीआर घर के बाजू, फार्म हाउस के बाद 26 लोग 8 7 4 ट्रेन के नीचे गिर गए, ऐसा ऐसा हो गए, चूरा चूरा हो गए। तो 5 मिनट के बाद से देखने को नहीं गए। वो आदमी है केटीआर केसीआर, उसके बाजू आंजनेय కొండగట్టు ఆంజనేయ స్వామి बोल के 65 लोग मर गए, बस की घाट रोड से गिरी गए, खाली देखने को नहीं गए। वो लोग बात नहीं करना और वो लोग SLBC में बात करने का हक ही नहीं है। ये 15 साल कांग्रेस जमाने में, राजशेखर जमाने में स्टार्ट करे, वो 10 साल में उन्होंने 5,000 करोड़ दिए तो प्रोजेक्ट खत्म होते थे, उसके वजह से हुआ। तो टीआरएस वाला जो ये प्रोजेक्ट को नेग्लेक्ट करे, ये पानी ऐसा सिंक सिंक होके हुआ, इसका रीजन है टीआरएस।
SLBC సొరంగం వద్ద సహాయక చర్యలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఫాల్గుణాచారిని అడిగి తెలుసుకుందాం. ఫాల్గుణాచారి, చెప్పండి, సహాయక చర్యల్లో ఎవరెవరు పాల్గొంటున్నారు? ఇవాళ పురోగతి లభించే అవకాశం ఉందా?
ప్రశాంత్, SLBC టన్నెల్ వద్ద ఈ రోజు మార్నింగ్ నుంచి ఇండియన్ ఆర్మీ మేజర్ జనరల్ వచ్చారు, అజయ్ మిశ్రా. ఇండియన్ ఆర్మీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎక్కడైనా ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తారు, రక్షణ చర్యలు ఏ విధంగా తీసుకుంటారు అనేది కూడా ఆయన నుంచి మన రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు. ఆయనతో పాటు విపత్తుల నిర్వహణ special chief secretary Arvind Kumar ఉన్నారు. వీళ్ళతోటి మంత్రి మార్నింగ్ మధ్యాహ్నం కూడా ఇంతకుముందు కూడా రివ్యూ చేశారు. గతంలో దేశంలో ఎక్కడెక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయి, వాటి మీద వాటి నుంచి తీసుకున్న గుణపాఠాలు అయితేంది, వాటి నుంచి ఎటువంటి విపత్తు నిర్వహణలో మెలకువలు, అంటే లోపల చిక్కుకున్న బాధితుల్ని ఏ విధంగా జాగ్రత్తగా తీసుకురావాలి, ఇలాంటి వాటి మీద ఇప్పటిదాకా దాన్ని రివ్యూ చేశారు. ఇప్పుడే కొంచెం పొద్దున వెళ్ళిన టీమ్స్ వచ్చాయి. వాళ్ళ ఆధారంగా వాళ్ళ లోపల ఎటువంటి అంటే ఈ లోపల నుంచి బయటికి గాలిని పంపిస్తున్నారు, ఆ లోపల ఎటువంటి అట్మాస్ఫియర్ ఉందనేది కూడా తెలుసుకున్నారు. దీని ఆధారంగానే ప్రస్తుతం ఇంకో రాబోయే సాయంత్రం ఈవినింగ్ 4 o'clock వరకు ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టాలనే దాని మీద వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. కొన్ని రకాల వ్యూహాలు కూడా రచిస్తున్నారు. ప్రశాంత్.
రైట్, ధన్యవాదాలు ఫాల్గుణ.